ఈరోజు రాజకీయంగా ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నేను ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వం చేస్తానన్నటువంటి సంక్షేమాన్ని చేయకపోతే మేము ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వం ఇస్తానన్నటువంటి హామీలు ఇవ్వలేదని నేను ప్రశ్నిస్తున్నా. మీ తప్పిదాలను ఎత్తి చూపుతున్నా. ఎక్కడో కూడా నేను మితిమీరి మాట్లాడినటువంటి పరిస్థితే లేదు కదా. పోనీ ఏ రోజైనా నేను చేసే విమర్శకి నువ్వు తగినటువంటి విమర్శ సమాధానం ఏ రోజున చెప్పగలిగావా? అలాంటి హుందాతనంతో కూడినటువంటి రాజకీయం ఏ రోజున చేసావా? ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు ఇది చేశారు ఆరోపణ చేస్తావు వెళ్ళిపోతావు. ఇక్కడ తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు అది చేశారు ఇది చేశారంటా వెళ్ళిపోతావు. అభినయ్ రెడ్డి గారు ఇది తప్పు చేసేసారు అది తప్పు చేసేసారని మాట్లాడుతా వెళ్ళిపోతావు. సిగ్గన్నా లేదా కిరణ్ రాయల్ నీ జీవితానికి? ఎవరైనా ఒక విషయం మీద మాట్లాడేటప్పుడు ఏ రకమైనటువంటి ఆధారాలతో ఏ రకమైనటువంటి సమాచారంతో మాట్లాడుతున్నామో వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏ రోజైనా అలాంటి రాజకీయం నువ్వు చేసావా?